తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దిన సందర్భంగా మరొకసారి తల్లి సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం రాహుల్ గాంధీ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. 60 సంవత్సరాల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అనేది. దాదాపు 1200 మంది అమరవీరుల ఆకాంక్ష, సబ్బండ వర్గాల ఆకాంక్ష. ఈరోజు తెలంగాణ ఆవిర్భావం అనేది అలుపెరగని పోరాటం. ఈ రాష్ట్ర ప్రజలు, నాయకత్వం అనేక రకాల కృషి చేసిన సందర్భంలో తల్లి సోనియా గాంధీ వారందరి త్యాగాలను గుర్తించి మనకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు సోనియా గాంధీ గారు ప్రత్యేకమైన చొరవ ఆ రోజు కనపరచకపోతే మనం తెలంగాణ చూసి ఉండేవాళ్ళం కాదు. మనం కాదు కదా, రాబోయే తరాలు కూడా చూడకపోవు. వాళ్ళు ఒకటే చిన్న ఉదాహరణ చెప్తా ఉన్నాం. ఆ రోజు మోడీ మాట్లాడిండు 2014లో తిరుపతిలో పోయి, తెలంగాణ ఇచ్చి ఆంధ్రను చావగొట్టిరని అన్నాడు. ఈరోజు కూడా వాళ్ళకి స్పెషల్ స్టేటస్ చేయలేకపోయిండు మోడీ. తెలంగాణ ఇచ్చినా ఇలా బీజేపీ పార్టీ ఉంటే. అంటే ఎన్నో త్యాగాలకు ఓర్చి సోనియా గాంధీ గారు ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ చచ్చినప్పటికీ మరి ఇక్కడ బిడ్డలు అన్యాయమై చనిపోతూ ఉన్నారు. 1400 మంది బిడ్డలు బలిదానం చేసుకున్నారు. 60 ఏళ్ళ ఆకాంక్ష ఇది వెనుకబడతానికి గురైంది తెలంగాణని గుర్తించి సోనియా తల్లి మనకు తెలంగాణ ఇచ్చింది. ఆమె రుణం ఎన్నడూ తీర్చుకోలేనిది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ చేపడుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వాటిని అనుభవిస్తూ ఉన్నారు. మొన్న స్టార్ట్ చేసిన మరి సన్న బియ్యం కానీ, ఈరోజు మహిళలకు ఉచిత బియ్యం, ఉచిత